నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళి చూద్దాం, సండే సండే. ఇప్పుడైతే పాలకొండకు అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఇంత ఎంత బాగా బండి నేర్పిస్తారు ఇక్కడ వచ్చే వాళ్ళకి. ఇక్కడ బండి నేర్చుకుంటారు, కారు కూడా నేర్చుకుంటారు ఫ్రెండ్స్. పాలకొండ రూట్ అయితే పోనిస్తున్నా, మీకు చూపిస్తా ఆ రూట్ ఎంత బాగుంటుందో చూసి మీరే చెప్పండి. చూసి మీరే కామెంట్ చేయాలన్నమాట. దగ్గరకు వచ్చేసా. నా దాంట్లో పెట్రోల్ అయితే మైలేజ్ బాగా ఇస్తుంది ఫ్రెండ్స్. నాది బిఎస్ ఫోర్ బిఎస్ ఫోర్ అనమాట. మైలేజ్ చాలా బాగా ఇస్తుంది. ఇప్పుడు వచ్చే బండ్లు ఎట్లున్నాయో, అక్కడ ఏం స్పీడ్ పోతారంటే అక్కడ వెనకాల కారు వస్తుంది, మళ్ళీ స్పీడ్ పోతుంది ఫ్రెండ్స్. ఏమొస్తా చూడండి, సింగిల్గా ఉంది కదా రోడ్డు అని చెప్పి వస్తుంది. చాలా బాగుంది కదా వ్యూ పాయింట్, అన్ని చెట్లే. మీకు ఇంకా ముందు ముందు పోయి కెమెరా చేత్తో పట్టుకొని చూపిస్తాను చూడండి. చూడండి ఏం పోతా ఉన్నాయో. ఇక్కడే నేను చెప్పింది పాలకొండ అని చెప్పినా కదా, ఇక్కడే. ఇక్కడ చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో. నేను సెల్లులో పట్టుకొని చూపిస్తా, వ్యూ పాయింట్ భలే ఉంది కదా చూడండి. వెనకాల ఏం రావడం లే, కానీ వ్యూ పాయింట్ మాత్రం అదుర్సు కదా. చూడండి చుట్టూ చెట్లు, ఈ పక్క చెట్లు, మధ్యలో ఒకటే ఒక్క రోడ్డు, హైలైట్ కదా. ఇక్కడే నగరవనం కూడా ఉంది. ఇవన్నీ కొండలు. మీలో కొండలు చెట్లు అంటే ఎవరెవరికి ఇష్టం ఫ్రెండ్స్? నాకు తెలిసి అందరికి ఇష్టం ఉంటుంది. ట్రైన్ పోయే రూట్ కూడా ఉంది చూడండి కింద. నచ్చిందా? ఇంకొంచెం ముందు పోయి నగరవనం చూపిస్తా. నగరవనం అయితే ఇంకా హైలైట్ ఉంటుంది అనమాట దీనికన్నా.
వెనకాల ఏమి ఏం రావడం లేదు. బాగుంది కదా, చెట్లు అవన్నీ బాగున్నాయి కదా. సో ఇక్కడ కార్ డ్రైవింగ్ అంతా చాలా మంది నేర్చుకుంటా ఉంటారు ఫ్రెండ్స్. భలే ఇష్టం ఇక్కడ కార్ డ్రైవింగ్ నేర్చుకోవడం. ఎంతమంది నేర్చుకుంటా ఉంటారని కార్ డ్రైవింగ్ లవర్లు కూడా వస్తూ ఉంటారు. నైట్ టైం మాత్రం తిరిగేదానికి లే, ఏ అంటే ఎవరు ఉండరు పెద్దగా, తక్కువ మంది ఉంటారు. ఇంకొంచెం ముందుకు పోతే మనకి నగరవనం వస్తుంది. నగరవనం చూపిస్తా చూడండి మీకు. ఇక్కడ పులులు కూడా ఉంటాయి, పక్షులు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. బోట్లు జాగ్రత్తగా ఉండాలి అని చూడండి. ఇంకొంచెం ముందు పోతే నగరవనం వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసినాము. ఈ లెఫ్ట్ సైడే, లెఫ్ట్ సైడ్ ఫ్రెండ్స్ నగరవనం. లెఫ్ట్ సైడ్ మనకి ఇందిరా కాలనీ కూడా ఉంది. స్ట్రైట్.